Hello guys, welcome to Venkey tractor vlogs. ఈరోజు పొద్దు పొద్దున్నే మన యొక్క ట్రాక్టర్కి డస్ట్ కిరాయి అయితే రావడం జరిగింది. సరే అని చెప్పేసి మన యొక్క ట్రాక్టర్ని తీసుకొని డస్ట్ లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా డస్ట్ని ట్రాక్టర్లోకి లోడింగ్ చేయించుకొని కస్టమర్ యొక్క ఫ్లాట్ దగ్గర అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క షాప్ కొత్తగా అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందుకే ఈ అన్నకు ఒకసారి వెళ్దామని చెప్పేసి ఈ షాప్కి అయితే రావడం జరిగింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా మన యొక్క ఛానల్ని షేర్ చేయండి.